అందరికీ నమస్కారం. ఈ ఫ్లెక్స్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా తెలుగు భా కవులు, కవయిత్రులు, రచయితలు. వారినందరినీ వేదికగా మార్చింది అఖిల భారత తెలుగు సాహితీ సదస్సు. దీనికి వేదికగా మారింది కాకినాడ దంటు కళాక్షేత్రం. ఈ కళాక్షేత్రంలో కవులు ఏం చెప్తున్నారు, కవయిత్రులు తెలుగు భాష గురించి ఏం చెప్తున్నారు, అసలు ఈ కార్యక్రమం ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. దాంతోపాటు తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని వీరు ఏ విధంగా భావితరాలకి అందించడానికి ప్రయత్నిస్తున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. భారతీయ పదమూడవ ఉపరాష్ట్రపతి మాన్యశ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు ముఖ్య అతిథిగా రావులుగా తెలుగు భాషకి ప్రాముఖ్యతను తీసుకొస్తున్నటువంటి ఫోటోలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఈ వీళ్ళందరినీ కూడా లోన వేదికగా ఉండడం జరిగింది. అసలు లోన ఏ విధంగా జరిగిందనే కార్యక్రమాన్ని దీంట్లో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఇటువంటి విషయాల కోసం. Okay, nine eight
Nine eight double six double zero two zero double five.
double six double zero two zero double five. ఒకసారి మెసేజ్ కావాలి.
పేరేంటి సార్?
జాన్ సార్ పెట్టుకోండి, జాన్స్.
నేను ఫోన్ చేస్తాను.
వాళ్ళందరూ కూడా మా దగ్గర కలిసాం కలిసాం ఒకసారి వచ్చాం.
శ్రీ కరుణానిధి గారు స్వయంగా రచయిత, మంచి వక్త. ఆయన ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో cinema Hello Brother, White Tiger, Top Hero, Lucky Chance, Little Soldiers రాజ్యాంగపరంగా వస్తే కొంచెమైనా వింటారేమో కానీ ఈ సినీ నిర్మాతల మనసులు మార్చడం మన తరం కాదు. మేడ్ ఇన్ అమెరికా అని ఒక చట్టం ఉన్నది. అదేమిటంటే అమెరికాలో చేసిన వస్తువులకి యాభై శాతం కంటే ఎక్కువ ముడి సరుకు అమెరికాలో తయారైనదై ఉండాలి. అంతకన్నా తక్కువ ఉన్నదంటే ఆ బజారుకి, కొట్లకి, ఆఫీసులకి వెళ్ళినప్పుడు అమెరికన్ కార్లలో వెళ్తే దగ్గరగా కారు నిలుపుకోవచ్చు, మిగతా కార్లు దూరంగా నిలపాలి. చలి ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకి.
నరకేసరి అద్భుత సాహసంబు కేసరి విక్రమంబు నరకేసరి అద్భుత సాహసంబు నీకేసరి టంగుటూరి కుల కీర్తి పతాకమా నీకేసరి కందుకూరి కుల కీర్తి పతాకమా స్వప్రకాశమా నీ సరిలేడెవండు మరి నీతి విదుండవు జాతి నేతవు నీ సరి భాస్కరుండు మరి నిరజ గర్భుడు ఆంధ్రకేసరి ఆంధ్రకేసరి.
నాటకాన్ని తెలుగులో కావ్యంగా అనువాదం చేశారు. అలాగే ప్రబోధ చంద్రోదయం అనేటువంటి ఒక సంస్కృత నాటకాన్ని ఇది కృష్ణమిశ్ర రాశాడు. ఆయన రాసినటువంటి నాటకాన్ని నంది మల్లయ్య, ఘంట సింహన ఈ జంట కవులు తెలుగులో ప్రబంధంగా రచించారు. దీనిలోని వర్ణనల్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. ఇది ఒక ప్రతీకాత్మక కావ్యం. ఇందులో ఏమిటి అంటే ఒక ఆధ్యాత్మికపరమైన తాత్వికపరమైనటువంటి అంశాలని ఒక కావ్య రూపంలోకి మలిచినటువంటి విధానం మనకు దీనిలో కనిపిస్తుంది.
అని జ్వరం అంకపంకాలుగా వస్తుంది, అంకపంకాలుగా కల్తీలు చేస్తున్నారు, అంకపంకాలుగా మోసాలు జరుగుతున్నాయి. ఇలాంటి మాటలు మనం వాడుకోవచ్చు. ఈతబంటి, ఈతబంటి పదం చూడండి. కూలంకషం అంటే ఆ తల నుండి ఈ తల దాకా, ఆ తల నుండి ఈ తల దాకా పారే ఏరు, దీన్ని కూలంకషం అంటాం మనం. గోదావరి ఈతలకు పారుతుంది అంటే మన గోదావరి జిల్లాలో ఉన్న మంచి ప్రయోగం ఇది.
మాత్రమే ఆ తర్వాత గురువు రూపంలో వస్తారు. కాబట్టి ముందు భాష ఎలా ఉంటుందో కన్నా భాష ఇలా ఉంటుందని కనుక రోజు మనం సాధన ద్వారా బిడ్డలతోటి పలుకుతూ ఉంటే, చక్కటి తెలుగు మనం ఉచ్చరిస్తూ ఉంటే, ఇంతకన్నా తెలుగు భాషకు మనం చేయాల్సింది ఏముంది? ఏమీ లేదు. ఎనిమిదిన్నర కోట్ల మంది తెలుగు భాషను మాట్లాడుతుంటే ఈ వేదిక మీద ఇంత బాధపడాల్సిన అవసరం ఏముంది? ఎనిమిదిన్నర కోట్ల మంది తెలుగు వాళ్ళే కదా. కాబట్టి ముందు మనం తెలుగు భాష ఆనందంగా, హృదయంగా, హృదయపూర్వకంగా చక్కగా మాట్లాడుకుందాం. విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు ఆంగ్ల భాషలు కాకుండా మన తెలుగు మనం ఉచ్చరిద్దాం, మన తెలుగులో మనం ఉందాం, మన తెలుగులో మనం ముందుకు వెళదాం అనేటువంటి ఒక తత్వాన్ని చెప్పటానికి మాత్రమే నా అనుభూతిగా నా మనవరాల గురించి చెప్పాను. నా మనవరాల అద్వైతం నేను ఎలా అనుభూతి పొందాను, మీరు కూడా పెద్దవాళ్ళు పిల్లలు ఒళ్ళు కూర్చున్నప్పుడు ఓ నా మహా సి వా యహ సి భం నా మహానండి. నాలుగు రోజులండి, ఐదో రోజు వాళ్ళ మనతో కలిపి అంటారు, ఆరో రోజు వాళ్ళ అమ్మతో అంటారు, ఏడో రోజు వాళ్ళ పిల్లలతో అంటారు. ఇంత చిన్న విషయం కోసం ఎంతో ఎక్కువ బాధపడుతూ తెలుగు వ్యాప్తి చెందట్లేదు అనుకోవటం ఎందుకండి? ఇది చాలా సున్నితంగా ఉంది కదా. మీరందరూ కూడా అవకాశం ఉంటే దీన్ని మనవరాలతోటి కబుర్లు చెప్పుకుంటూ మొదలుపెట్టండి. భాషా వ్యాప్తి కాదు, భాషా రక్షణ కాదు, భాషా హృదయాన్ని ఎదుటి వ్యక్తితో పంచుకోండి. అదే మనం భాషగా చేయాల్సింది, అంతకన్నా చేయాల్సింది ఏం లేదు.
ఆ ఒక్క మాట చెప్పానండి, తప్పులుంటే మన్నించండి. తర్వాత అంశం సాహితీ ధార. ఏమిటి సాహితీ ధార? ఏం లేదండి, నా నోటుకుండా వచ్చిందే ధార. నా గురించి తెలుగు గురించి మాట్లాడిందే ధార. మీరు గుక్క తిప్పుకోకుండా మీరు తెలుగు గురించి అనంగా అనర్గళంగా మాట్లాడిందే ధార. దీనికోసం ఎందుకని గ్రంథాలు వెతకడం? పేదవాళ్ళు వారు ఎంత పెద్ద హృదయం అంటే వారిది. ఇందాక పద్యాల గురించి మాట్లాడుతూ అవి మన్నిద్దాం, వాటిని పట్టించుకోవద్దు, భాషలో వాళ్ళు ఏది చెప్పినా రైతే, మనందరం కూడా సహకరిద్దామని చెప్పేసి.
కేసరి అద్భుత సాహసంబు కేసరి విక్రమంబు నరకేసరి అద్భుత సాహసంబు నీకేసరి టంగుటూరి కుల కీర్తి పతాకమా నీకేసరి కందుకూరి కుల కీర్తి పతాకమా స్వప్రకాశమా నీ సరిలేడెవండు మరి నీతి విదుండవు జాతి నేతవు నీ సరి భాస్కరుండు మరి నిరజ గర్భుడు ఆంధ్రకేసరి ఆంధ్రకేసరి.
సామెతలకు ఒరవడి మన తెలుగు గుడి, జాతీయాలకు కొలువు మన తెలుగు నెలవు, తెలుసుకొనర బిడ్డ తెలుగు బిడ్డ. నాటి కవిత్రయము నుంచి నేటి సినారె వరకు నేటి మేటి కవులెందరెందరో ఘనులు. నాటి కవిత్రయము నుంచి నేటి సినారె వరకు నేటి మేటి కవులెందరెందరో ఘనులు. తెలుగు మాగాణములోన పండించిరి కావ్యసిరులు, తెలుసుకొనర బిడ్డ తెలుగు బిడ్డ. సామెతలకు ఒరవడి మన తెలుగు గుడి, జాతీయాలకు కొలువు మన తెలుగు నెలవు, తెలుసుకొనర బిడ్డ తెలుగు బిడ్డ. నాటి కవిత్రయము నుంచి నేటి సినారె వరకు నేటి మేటి కవులెందరెందరో ఘనులు. నాటి కవిత్రయము నుంచి నేటి సినారె వరకు నేటి మేటి కవులెందరెందరో ఘనులు. తెలుగు మాగాణములోన పండించిరి కావ్యసిరులు, తెలుసుకొనర బిడ్డ తెలుగు బిడ్డ.
స్టేషన్లు పాతవే, టికెట్ కొత్తది. వంగూరి రైల్లో ఇక్కడే పక్కన గాంధీ భవన్లో ఆ ప్రయాణం గుర్తు తెచ్చుకుంటూ ఇప్పుడు ఈ ముప్పయో వార్షికోత్సవ సదస్సు కొత్త అనుభూతి, టికెట్ కొత్తది, సరికొత్తది, హత్తుకున్నది అందరి గుండెలకి. అందుకే నాకు ఇంద్రత్వ పదవి ఇస్తా అన్నా వద్దంటాను, ఆంధ్రత్వ పదమే ముద్దంటాను. ఇంద్రత్వ పదవి నాకు ఇంద్రత్వ పదవి ఇస్తా అన్నా వద్దంటాను, ఆంధ్రత్వ పదమే ముద్దంటాను అంటూ తెలుగు వెలుగులకి కృషి చేస్తున్న అందరికీ శతాధిక వందనాలు తెలియజేస్తూ మనం కాస్త ఇప్పుడు మీ కవిత గురించి వృద్ధో రక్షత రక్షిత కదా, అది కావాలి. ప్రపంచాలెక్కడ, వసుదైవ కుటుంబాలెక్కడ, అమ్మ అనురాగం మమత జీవన మమకారం తోడై నాన్న ఆత్మీయం నడకల నడత శ్రీకారం నీడనే అన్నీ అందని ద్రాక్ష అనుబంధం సంస్కారాలకి ఆన్లైన్లో ఆలంబన, అన్నీ ఆన్లైన్లోనే అనుకుంటూ ఆన్లైన్లో ఆలంబనవ్వని అసమానత భారమే. ఒకరికొకరై ఓర్మి అనుకున్న జీవన ఓదార్పు మలిదశలో నిరాశ నిస్పృహల నిప్పులో నైతికత కాలిపోతుంది. చిత్రమైన జీవనంలో లక్ష ఫలాల నైతికత్వం వెలుగులెక్కడ, బతుకు భద్రత నలిగిపోని జీవన గమ్యం గమనమెక్కడ, మరో మజిలీ మరో మజిలీ మనుగడకి పురోగతి ప్రశాంతతలెక్కడ, పరోపక పరోపక.
పేరు ద్వారపూడి భానురేఖ. నేను ప్రజా విద్యాలయంలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు తెలుగు మహాసభల కోసం చెప్పబోతున్నాను. మన భాషయే మకరంద బిందు బృంద రసస్యందన సుందరవగు మాతృభాషయే క్రమతకు క్రమత, కఠినతకు కఠినత, వదులునకు వదులు, బిగికి బిగి, జోరునకు జోరు, ఎదురెక్కెనకెదురెక్కు, మందతకు మందత, దాటికి దాటియు, నన్ని వెన్నెల నన్ని నన్ని చిన్నులు, నన్ని వద్దికలు నన్ని వయ్యరములు, నన్ని తణుకులు నన్ని బెణుకులు, నన్ని హోయరములు నన్ని హొయ్యరములు. గానమునకు సంపూర్ణార్హత కలిగిన భాషయే పైవారే ఆ భాషను పట్టుదలతో ప్రయత్నం అభ్యసించవలసి ఉండగా మన వారే దానిని యథమాదముగా చూచుట తగునా?
అందరికీ నమస్కారం. నా పేరు చెల్లూరు సూర్యకళ. నేను ప్రజా విద్యాలయం స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాను. సాంఘిక దురాచారాలను సంభాషణాత్మకంగా, వినోదాత్మకంగా విమర్శించే ఇటువంటి ప్రయోగానికి వీరేశలింగమే ఆద్యుడు. చాలా ప్రహసనాలను వివేకవర్ధిని పత్రికల్లో ప్రచురించాడు. ప్రహసనాలు ఆయన కర్మలకు ఉచిన పరికరమయ్యను. శైలి సొంపులతోనూ వ్యాస రిపుదలతోనూ శోభిల్లెడి ఈ ప్రహసనావళి యందు దుష్టాంగమును ఖండించి శేషాంగ స్ఫూర్తికి రక్షణ చేయు శాస్త్ర చికిత్సకు నీ వలె ఈ రచయిత సాంఘిక అనర్థములను దునుమాడెను. ఆ రాయసం వెంకట శివుడు ప్రశంసించాడు. సుమారు యాభైకి పైగా వ్రాసిన ప్రహసనాల్లో పది వరకు ఆంగ్ల మూలాలపై ఆధారపడినాయి. తక్కినవి స్వతంత్ర రచనలు. ప్రహసనాలు హాస్య సజీవిని పేరుతో మూడు భాగాలుగా ప్రచురితమయ్యాయి.
అందరికీ నమస్కారం. నా పేరు బెన్నీ జ్ఞానప్రకాష్. నేను ప్రజా విద్యాలయం స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు మహాసభల్లో పాల్గొంటున్నాను. తోలుబొమ్మలాటను చూడడంలో కంటే ప్రేక్షకులను పరిశీలించడంలో వాణిదాసునికి ఆసక్తి ఎక్కువ. ఎన్నో బొమ్మలను ముగ్గురో నలుగురో తెర లోపల నాడించుచున్న ఒక బొమ్మను వీరందరూ తెర వెలుపల నాడించుచున్నారు. ఇంత శ్రమపడి బొమ్మలాట నేల చూడవలెనని నేను మీరు నన్ను అడుగుదురేమో.
జనులు విశేషముగా జేరిన చోటికి బోవుటకు నాకు మొదటి నుండి ఉత్సాహము. జనుల ముఖభేదములు పరిశీలించుట, కంఠస్వరములను శోధించుట, మాటల తీరులను కనిపెట్టుట వారికి గారములగు.
నమస్కారం. నా పేరు డాక్టర్ జోస్యుల కృష్ణబాబు. ఈ వంగూరి ఫౌండేషన్ వారు నిర్వహించినటువంటి అఖిల భారత సాహితీ సదస్సు చాలా అద్భుతంగా జరిగింది. అనేక ప్రసంగాలు, కవి సమ్మేళనాలు, పుస్తక ఆవిష్కరణలు, అలాగే పుస్తక ప్రదర్శన, ఇవన్నీ కూడా మరి ఆహుతులందరినీ కూడా ఎంతో ఆకట్టుకున్నాయి. ఏర్పాట్లు చాలా గొప్పగా చేశారు. పద్యం చాలా అద్భుతంగా ఇక్కడ తాండవించింది. చెప్పాలంటే ఆధునిక కవిత్వం కూడా చాలా చక్కగా ఇక్కడ వెల్లివిరుస్తుంది. అంటే ఈ వంగూరి ఫౌండేషన్ వారిని హృదయపూర్వకంగా మనం అందరం కూడా అభినందిద్దాం.
కొత్తపల్లి బంగారరాజు రారాజు, విశాఖపట్నం. నేను బేసిక్గా ఇంజనీర్ని, కానీ థియేటర్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండటం చేత మనం నాటకంలో, టీవీలో, సినిమాలో, రేడియోలో నటించాలంటే తెలుగులో నటించాలి. కానీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే తెలుగులో పుస్తకాలు లేవు. అందుచేత నేను తెలుగులో పుస్తకాలు రాయాలనే ఉద్దేశంతో యాక్టింగు, డైరెక్షను, తర్వాత T V and screen acting, film acting ఇలాగా నూట ఎనిమిది పుస్తకాలు రాశాను. ఇవి చాలామంది ఫిల్మ్ యాక్టింగ్ చదువుకునే కుర్రోళ్ళు లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఇవి నలభై యాభై రూపాయల్లోనే అంటే పుస్తకాలు కొనుక్కుని చదువుకుని అంటే థియేటర్ ఆర్ట్స్ గురించి పూర్తిగా తెలుసుకుంటానికి అవకాశం ఉంటుంది. నేను అన్ని అంశాల మీద పుస్తకాలు రాయటం జరిగింది. ఇక్కడికి వంగూరి ఫౌండేషన్ వాళ్ళు మూడోసారి అమెరికాలో కండక్ట్ చేసినప్పుడు కూడా నాకు అవకాశం ఇచ్చారు నాటరంగమే మాట్లాడటానికి. అప్పుడు ప్రయోగాత్మక నాటరంగమే మాట్లాడాను. ఈ అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వంగూరి ఫౌండేషన్ వాళ్ళకి ధన్యవాదాలు. నమస్తే.
చాలా ప్రసిద్ధి ఉండేది. అంటే ప్రతి ఒక్క చిన్న ఊళ్ళో, ప్రతి ఒక్క పేటలో కొంతమంది.
పేరు డాక్టర్ చదలవాడ ఉదయశ్రీ. నేను చెన్నై ఆల్ ఇండియా రేడియోలో రేడియో జాకీగా వర్క్ చేస్తున్నాను. నేను పిహెచ్డి వరకు తెలుగు లిటరేచర్ చదివాను. పిహెచ్డిలో నా అంశం నాట్యశాస్త్ర వికాసానికి తెలుగు సాహిత్యం తోడ్పడిన విధానం అనే అంశం పైన రెండు వేల ఆరులో పట్టా పొందాను. ఈ సదస్సులు ప్రకారం చూస్తే ఈయన ఇంత డబ్బు వెచ్చించి ఇంత గ్రేట్గా చేయటం అనేది ఎవరో భూమి మీద పుట్టిన పది మందిలో ఒకళ్ళు చేస్తారేమో మంచివారిలో, ఆ మంచివారిలో ఈయన ఉన్నారని చెప్పుకోవచ్చు. సో చాలా చక్కగా చేస్తారు వంగూరు అంకుల్ గారు. ఆయన అభిమానంగా పలకరిస్తారు కూడా. సో మరిన్ని ఇట్లాంటివి జరగాలని ఆశిస్తున్నాను.
సినిమా ఆడియో ఫంక్షన్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక సినిమా ప్రీ రిలీజ్ గురించి అందరికీ తెలుసు. మరి మన మాతృభాష తెలుగుకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమం జరుగుతుంది కాకినాడలో అనే విషయం ఎవరికి తెలుసు? అటువంటి తెలియని వారి కోసం ఈ యొక్క వీడియోని మీ అందరికీ నేను చూపించడం జరుగుతుంది. తెలుగు భాష గొప్పతనాన్ని పది మందికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి కామెంట్ ద్వారా.